ఇంకొకటి ఏంటంటే, ఈ కర్ణాటకకి వెళ్ళిన తర్వాత రైస్ మనలాగా వండరు, ఎయిటీ పర్సెంట్ బాయిలింగ్ అవుతుంది. ఎయిటీ పర్సెంట్ బాయిలింగ్ అవుతుంది. నాకు ప్రతిరోజు తింటే evening gas problem, evening gas problem. అసలుకి ట్వంటీ డేస్ బ్యాక్ అయితే నేను హాస్పిటల్కి వెళ్ళాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే ఆలోచన మా ఫ్రెండ్స్ నాకు ఇచ్చిండ్రు. మా సార్కి ఫోన్ చేస్తే నువ్వు ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళు, చెకప్ చెయ్యి అని చెప్తున్నాడు. సరేలే అని చెప్పేసి ఒక త్రీ డేస్ మటుకు ఏం చేసిందంటే, మనం ఇది ఉంది కదా, ఇది గ్యాస్ ట్యాబ్లెట్ వస్తుంది బిఫోర్ వాడేది, డిఎస్ఆర్ డిఎస్ఆర్ అది ట్యాబ్లెట్ పేరు నాకు తెలియదు, ఒమోప్రజోల్. అది మూడు పూటలు వాడా. వాడిన తర్వాత ఆ రోజు నుంచి నేనేం చేశానంటే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి రెగ్యులర్గా వాడుతున్నా. యాక్చువల్గా ఎక్సలెంట్. ఇప్పుడు నేను హాస్పిటల్ లేదు ఏం లేదు, అద్భుతంగా పనిచేస్తుంది, డైజెషన్ అవుతుంది. కాకపోతే ఈ ట్వంటీ డేస్ నేను ఒక మూడు ప్రోడక్ట్స్ మానేశాను, షుగరు, సాల్ట్, వైట్ రైస్. నేను మానేసినాను అందుకున్నా ఏమో మరి తెలియదు, మన మోడీ కేర్ వాళ్ళు diet and diabetic rice release చేశారండి.
White rice.
అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది.
Wow.
ఎందుకంటే నా అప్లైనర్ ఉన్నారు, హైదరాబాద్లో ఉంటాడు, సార్కి షుగర్ ఉంది, వాడుతున్నాడు, చాలా బాగుంది. మనం ఏం చేయమని వండుకోవటం బాగా చేసుకోవటమే, చాలా బాగుంది. ఇది నిన్న రిజల్ట్ చెప్తా. నేను ఫాస్ట్గా పరిగెత్తుతున్నా, ట్రైన్ టైం అయింది. ఇక్కడ మోకాలు గుద్దుకున్నా, వాసిందండి. సరే నైట్ ఇంటికి వచ్చేసా, చెన్నైలో మా ఇంటికి వెళ్ళా, లెవెన్ ఓ క్లాక్ వెళ్ళా. సరే పెయిన్ ఎక్కువగా ఉండింది, సరే పెయిన్ కోసం ఒక ట్యాబ్లెట్ వేసుకున్నా. నైట్ ఒక ట్యాబ్లెట్ పంచర్ చేసి అప్లై చేశా. ఉదయం మార్నింగ్ వచ్చేటప్పుడు ఒక ట్యాబ్లెట్ పంచింగ్ చేసా, పెయిన్ లేదండి, తగ్గిపోయింది.
Wow.
వాస్తవంగా ఇంకా చెప్పాలంటే చాలా టెస్ట్ మనుషులు కరోనా టైంలో నేను ఐదు మందికి విత్ మా మిస్సెస్ ఇంట్లో పెట్టుకొని నేను ట్రీట్మెంట్ చేస్తే ఆక్సిజన్ సప్లై చేస్తుంది hundred percent within only five days.
Wow.
Modicare products plus positive. అది కాకుండా ముగ్గురికి నేను బయట ట్రీట్మెంట్ ఇచ్చా మోడీకేర్ ప్రోడక్ట్స్లో. ఇది చాలా అద్భుతం అండి. ఆక్సిజన్ ఎవరికైనా ముక్కులు పీల్చుకోకపోతే ఒకటి పంచర్ చేయండి, క్లాతులు వేయండి, ముక్కులు బాగా పీల్చండి. ప్రతి ఇంట్లో ఉండాల్సిన ఫస్ట్ ఎయిడ్ కిట్ ఇది అమృత శక్తి అండి, అద్భుతం. ఇట్లా అన్ని మన హెల్త్ ప్రోడక్ట్స్ అన్ని చాలా ఉన్నాయి. నేను చాలా మందికి చాలా ట్రీట్మెంట్స్ ఇచ్చా. I'm not a doctor. Food supplement ఈరోజు మనం తీసుకునే ఆహారంలో నేను ఒకటి అందరికీ చెప్పేది ఒకటే, మెడిసిన్స్ని తొంభై శాతం వాడుతున్నారు. మనకి బాడీకి అవసరం medicines only ten percent, ninety percent food అండి. నైంటీ పర్సెంట్ ఫుడ్ మన ఫుడ్లో చేంజ్ చేసుకోండి. దొరకని ఈరోజు చాలా ఉన్నాయి మనకి, దొరకని ఈరోజు మనం అన్నీ తింటున్నాం. చాలామంది చెప్పేది ఏంటంటే నేను బాగా తీసుకుంటున్నాను ఫుడ్ అంటారు, కానీ తీసుకోరు. దానికి దొరకనియే మన కంపెనీ ద్వారా ఒక సప్లిమెంట్స్ రూపంలో ఇస్తుంది కాబట్టి మనం అవి తీసుకుని వాడండి. ఈ అవకాశం ఇచ్చిన మన కిషోర్ గారికి, మన హరీష్ రెడ్డి సార్కి thank you, thank you very much.
Thank you sir, thank you.